హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అవని అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకను తీసుకుని పల్లెటూరుకు వెళ్ళగానే వేదవతి వాళ్ళు షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అంతలో పల్లెటూరు పెద్ద మనుషులు అమ్మవారి సంకల్పం ప్రకారమే జరిగేదంతా జరుగుతుంది, మీరు ఎన్ని అనుకున్నా ప్రయోజనం లేదు అని అంటూ ఉంటారు. ఇక అవని, అత్తయ్య అమ్మవారిని తీసుకోండి అని అవని వేదవతికి ఇవ్వబోతూ ఉండగా ఇక్కడి దాకా తీసుకుని వచ్చి ఇప్పుడు చేతులు మారటం ఎందుకమ్మా, పదండమ్మా వెళ్దాం అని పూజారి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వేదవతి వాళ్ళు షాక్ అవుతూ చూస్తుండగా చేతులు మారితే తప్పే ఉంది పూజారి గారు అని అవని అంటుంది. ఎప్పుడు వేదవతి గారే తీసుకుని వస్తూ ఉంటారు, ఈసారి మీరు తీసుకుని వచ్చారు, అందులోనూ మీరు ఇష్టమైన కోడలు గారు, వేదవతి గారు కాదంటారా, సమయం అవుతుంది పదండమ్మా అని పూజారి గారు పిలుస్తూ ఉండగా అవని గారు పూజారి గారు చెప్పినట్టు చేయండి, ముందుకు నడవండి అని అర్చన కూడా చెప్పడంతో ఇక వెంటనే అవని అమ్మవారిని తీసుకుని వెళ్తూ ఉండగా ఊరి ప్రజలందరూ కూడా జేజేలు కొడుతూ ఉంటారు. అవని అమ్మవారిని తీసుకువెళ్లి విగ్రహం దగ్గర పెడుతుంది. అందరూ సంతోషంగా దండం పెట్టుకుంటూ ఉండగా వేదవతి ఇక నేను బయలుదేరుతాను అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఎక్కడికి వేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇంటికి అని వేదవతి అంటుంది. ఇంకా పూజ మొదలు కాలేదు, అప్పుడే బయలుదేరుతాను అని అంటావేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఉండాలనిపించట్లేదు అని వేదవతి అంటుంది. అలా ఎలా అమ్మా, నువ్వు లేకుండా పూజ ఎలా పూర్తవుతుంది అని అడుగుతూ ఉంటాడు. జరిపించవలసిన వాళ్ళు ఉన్నారు కదా అని వేదవతి అంటుంది. అయితే మాత్రం నువ్వు లేకపోతే ఈ జాతరకి విలువ ఉంటుంది అని వసంత కూడా అడుగుతూ ఉంటుంది. మీరేం మాట్లాడారేంటండి అని ఊరి వాళ్ళని నిహారిక అడుగుతూ ఉండగా ఏం మాట్లాడతావమ్మా, ఇక్కడ దాకా వచ్చి వెనక వెళ్ళకూడదని వేదవతి గారికి ఉండాలి కదా, మీ కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే అవి మీ ఇంటి దగ్గర చూసుకోవాలి, ఇక్కడికి వచ్చి చిన్నపిల్లలా అలుగుతానంటే ఎలా అని పెద్ద మనుషులు అడుగుతూ ఉంటారు. ఇక కిట్టు మాత్రం ఏ మీరు మా అమ్మని అవమానిస్తున్నారు అని కిట్టు వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. వేదవతి గారంటే మాకు ఎప్పుడు గౌరవమే, అలాగే చిన్న కోడలు గారన్నా గౌరవమే, ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో మమ్మల్ని ఆదుకుంది. వేదవతి గారు ప్రసాదం తయారు చేయలేని పరిస్థితిలో కూడా అవని ప్రసాదం తయారు చేసింది అని ఊర్లో వాళ్ళందరూ కూడా తలా ఒక మాట మాట్లాడుతూ ఉండగా ఇక అవని చూడండి, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఇంకెవరైనా కావచ్చు, ఎంత చేసినా ఏం చేసినా అవన్నీ తక్కువ అవుతాయి, మా అత్తయ్య చేసిన వాటితో పోల్చుకుంటే చిన్నవవుతాయి. ఇంటి నుంచి అమ్మవారిని తీసుకురమ్మని అత్తయ్యే నాకు చెప్పారు, మీ అందరితో గౌరవం పొందేలా చేశారు. మాలో ఎవరికైనా పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే అది మా అత్తయ్య వల్ల మాత్రమే. ఎప్పటికైనా అమ్మవారి స్థానం అమ్మవారిదే, అత్తయ్య గారి స్థానం అత్తయ్య గారిదే అని అవని చెప్తూ ఉంటుంది. దాంతో ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటాడు. పొగడ్తలని జేజేల్ని అహంకారంగా మలుచుకోకుండా, గర్వంగా మార్చుకోకుండా, పరువుని పొగరుగా మార్చుకోకుండా ఎంత బాగా ఎంత చక్కగా చెప్పారు అవని గారు, మీరు గ్రేట్ అని అర్చన మెచ్చుకుంటూ ఉండగా ఏంటి నువ్వు పార్టీ జంప్ అయిపోయావా అనేసి అవని అడుగుతూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాను, తప్పే ఉంది అని అర్చన అంటుంది. అందరూ కలిసి గ్రానీని ఇబ్బంది పెడుతున్నారు అని సౌరి అంటుంది. పెద్దావిడ గారు నా మాటలు మీకేమైనా ఇబ్బందిగా అనిపించాయా అని అర్చన అడుగుతుంది. లేదులే అని వేదవతి అంటుంది. లేదంట, మరి నీకు ప్రాబ్లం ఏంటంట అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మీరు ఆపండమ్మా అని చెప్పేసి అంటూ పూజ గారు ఇక మీరు పూజ మొదలు పెట్టండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ముహూర్తానికి మరి కాసేపు సమయం ఉందయ్యా అని చెప్పడంతో ఈ కార్యక్రమం అయ్యేలోపు ఎవరూ మనసులో ఎటువంటి ఉద్దేశాలు పెట్టుకోకుండా జాతరని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను అని ప్రసాదరావు అందరికీ చెప్తూ ఉంటాడు. మరోవైపు సత్య రెడీ అయ్యి బయలుదేరుతూ ఉండగా ఎక్కడికి రా బయలుదేరుతున్నావు అని ప్రభావతి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవని దగ్గరికమ్మా, అవని వాళ్ళ పల్లెటూరులో జరుగుతున్న జాతర బయలుదేరారు, అందుకే నేను కూడా వెళ్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఎందుకు అని ప్రభావతి అడుగుతూ ఉండగా పనుంది అని చెప్తూ ఉండగా ఏం పని అని అడగనే పల్లెటూరులో జనాలందరి ముందు వేదవతి కుటుంబం అవనికి చేస్తున్న అన్యాయం గురించి బయట పెడతాను అని సత్య చెప్పగానే ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. అందరి సమక్షంలో అక్కడ ఉన్న అమ్మవారి సన్నిధిలో అవని మెడలో ఈ తాళి కట్టేస్తాను, అంతేకాదు శ్రీకర్ సంతకం చేసి ఈ లెటర్ ను కూడా అవనికి చూపిస్తాను, దీంతో అవని మనసు మారిపోతుంది అని చేతిలో తాళి లెటర్ చూపిస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి మరోసారి షాక్ అయిపోతూ అక్కడ వాళ్ళ పండగ జరగబోతుంది, ఇలాంటి సమయంలో నువ్వు అక్కడికి వెళ్లి డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు అని ప్రభావతి అంటుంది. జనాలందరూ గ్యాదర్ అయ్యేది అటువంటి ఈవెంట్స్ లోని కదమ్మా, మా పెళ్లికి అదే మంచి వేదిక అవుతుంది అని చెప్తూ ఉంటాడు. నీ తప్పులన్నీ దైవం దృష్టిలో కౌంట్ అవుతున్నాయి, అది నువ్వు తెలుసుకోవటం మంచిది అని ప్రభావతి హెచ్చరిస్తూ ఉంటుంది. మంచి ముహూర్తంలో బయలుదేరుతున్నాను, కొడుకును దీవించి పంపించు అని అంటూ ఉంటాడు. కేసులు వాదించడానికి కోర్టుకు వెళ్తుంటే దీవించగలను, ఏమైనా మంచి పనులు చేస్తే ఆశీర్వదించగలను, ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తే ఎలా ఆశీర్వదించగలను అని అడుగుతూ ఉంటుంది. అమ్మా అవనిని తీసుకొస్తాను, కోడలికి నువ్వు హారతి ఇవ్వడానికి రెడీగా ఉండు అని చెప్పేసి ప్రభావతి ఎంత పిలుస్తున్నా కూడా వినకుండా సత్య బయలుదేరి వెళ్తూ ఉంటాడు.